విత్తనాలు చేత పట్టుకొని ఏడ్చుచూ పోవాడు పనలు మోసుకొని వచ్చును. స్తోత్రం చెప్పండి గట్టిగా. Seed of prayer. ఓ దైవజనుడు రాసిన మంచి పాట. బలిపీఠము అంటే ప్రార్థనా జీవితానికి సాదృశ్యం. బలిపీఠము అంటే ప్రార్థనా జీవితానికి సాదృశ్యం. చాలామంది ఆత్మీయుల్లో ప్రార్థన ఆసక్తి తగ్గిపోవడం, ప్రార్థన ఆత్మని పోగొట్టుకొని, లేదా ఒకప్పుడు కరుణ నొందించు లేక విచారం చే విజ్ఞాపన చేసే ఆత్మ ఉండేది. ప్రస్తుత పరిస్థితులను బట్టి ఆత్మీయుల్లో ఈ ప్రార్థన ఆత్మని కోల్పోవడం శోచనీయం. అందుకే ఒక కీర్తనాకారుడు ఆ పాటలో రాస్తాడు, ఎంత నలిగినా ఇదిగో ఈ దైవ జనమున ప్రార్థన దాహం పుట్టట్లేదే. కూలిపోయిన బలిపీఠాలు మరలా చాలామంది ఆత్మీయుల జీవితాలు ప్రార్థన బలిపీఠాలు కూలిపోయాయి. చాలామంది ఆత్మీయుల జీవితాల ప్రార్థన బలిపీఠాలు కూలిపోయాయి. ఎంతసేపు లోక సంబంధమైన మాటలు, ఎంతసేపు రాజకీయ వ్యవహారాలు, ఎంతసేపు సీరియళ్ళు సినిమాలు, ఎంతసేపు కాలక్షేపానికి సంబంధించిన ఈ పనులు తప్ప ప్రార్థన ఆత్మ, కరుణ నొందించు విజ్ఞాపనము చేయు ఆత్మని పోగొట్టుకున్నారు. చెప్తున్నాను కదా, మన దైనందిన జీవితంలో ఏది చేసినా ప్రార్థనా పూర్వకముగా విత్తాలి. లేక సీడ్ ఆఫ్ ప్రేయర్ అంటే ప్రార్థన అనేదే ఒక విత్తనం. సమూయేలు గురించి మనం నేర్చుకుంటాం. చిన్నప్పటి నుండి చిన్నప్పటి నుండి చిన్నప్పటి నుండి ఎంతో ప్రార్థనాపరుడు. ఒకానొక సందర్భంలో దేవుని బిడ్డలకు సవాలు విసురుతూ అంటాడు, మీ అందరి నిమిత్తం నేను గనక ప్రార్థన చేయకపోతే నేను దేవుని ఎదుట, అంతేనా? మోషే అహరోనులు యాజకత్వం చేస్తున్నారట, ప్రార్థన చేయువారిలో సమూయేలు ఉండెను. ఎక్కడి నుంచి వచ్చింది అబ్బాయి నీకు ఈ ప్రార్థనా జీవితం? చిన్నప్పటి నుంచి మా అమ్మగారి దగ్గర నేర్చుకున్నాను, మా అమ్మ నేర్పించింది.
శామ్యూయేలు అనే మగపిల్లాడికి వాళ్ళ అమ్మగారు నేర్పించింది. యిర్మీయా ఏమంటారు? రోదనము చేయు స్త్రీలారా, మీ పిల్లలకి, పిల్లలకే కుమార్తెలకే, సరే ఆడపిల్లలకి రోదనము చేయు అంగలార్పు నేర్పించండి. పిల్లలకి ప్రార్థనా జీవితం లేకుండా పోతుంది. నేను అప్పుడప్పుడు సరదాగా కొంతమంది పిల్లల్ని ప్రార్థన చేయండి అంటే వాళ్ళకి రావట్లే. చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు పిల్లలకి ప్రార్థన నేర్పించాలి. ఈ చిన్న వయసులోనే ఈ ఈ ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఉదయాన్నే ఒక న్యూస్ చూశాను నేను. తొమ్మిదో తరగతి చదువుతున్న పిల్లాడు ప్రేమోన్మాదట తోటి విద్యార్థిని ఆడపిల్లని కత్తితో పొడిచి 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 చంపేశాడు క్లాస్ రూమ్లో. ఎక్కడో మరి చూడలేదు నేను. లోకం ఎంత భయంకరంగా ఉంది, లోకం ఎంత భయంకరంగా ఉంది. ఇటు ఆడపిల్లలైనా మగపిల్లలైనా సమూయేలు పెద్ద గొప్ప ప్రార్థనా పరుడుగా మార్చబడ్డానికి కారణం తల్లిదండ్రులు చేర్పిన ప్రార్థన, నేర్పించిన ప్రార్థన. కన్నీటితో పిడికెడు విత్తనాలు విత్తేవాడు సంతోష గానాలతో ఏడ్చుచు విత్తేవాడు, ఏడ్చుచు విత్తేవాడు. సరే, చాలామందికి ప్రార్థన అనుభవం ఉంది, కానీ కన్నీటి ప్రార్థనే ఉండట్లే, కన్నీటి ప్రార్థనే ఉండట్లే. ఎగ్జాక్ట్లీ ఇరవై ఏళ్ల క్రితం ఇరవై ఏళ్ల క్రితం నేను కర్నూలులో సేవ చేసేటప్పుడు ఉపవాస ప్రార్థన జరుగుతుంది. ఉదయం తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు దీపావళి రోజు, దసరా రోజు ప్రార్థన జరుగుతుంది. అదే కుటుంబ ఆశీర్వాద కూడికే ఒక్కొక్క విషయం ప్రార్థన చేయిస్తున్నాను. ఏదో ప్రార్థన జరుగుతూ ఉంది, నేను అక్కడ కూర్చున్నా. సాయంత్రం కొంచెం గంటలో ముగించేయాలి. ఒకడు వచ్చాడు, అయ్యగారు వీళ్ళందరూ ఏడుస్తున్నారండి, నిజంగా ఏడుస్తున్నారంటారా? నాకేం తెలుసురా, నీకు తెలియట్లేదా వాళ్ళు నిజంగా ఏడుస్తున్నారో లేకపోతే డ్రామాలు ఆడుతున్నారో నీకు అర్థం కావట్లేదా? అదేనండి, ఎందుకు ఏడుస్తున్నట్లు వీళ్ళు వీళ్ళందరూ ఏడుస్తున్నారు, బాగానే ఉందండి. అయ్యగారు నాకు కన్నీళ్ళు రావాలంటే నన్ను ఏం చేయమంటారు?
కోపం వచ్చింది నాకు. ఏమి లేదు అబ్బాయి, కొండారెడ్డి బురుజు ఉంది చూడు, కొండారెడ్డి బురుజు, అక్కడ గాడిదలు తిరుగుతుంటాయి. కర్నూలులో గాడిదలు ఎక్కువ, చాలా గాడిదలు ఎక్కువ, ఊరు నిండా గాడిదలే. కొండారెడ్డి బురుజు దగ్గర గాడిదలు తిరుగుతుంటాయి. వెళ్ళి వెనక వైపుగా వెళ్ళి ఆ గాడిదల తోక మెలిపెట్టు అన్నా. అయ్యగారు, వాటి తోక మెలిపెట్టడానికి నా కన్నీళ్ళకి ఏదైనా లింక్ ఉందంటారా? చెప్పండి, ఏమనాలండి? ఏమనాలి? ఎగిస్తంతాయి కదా, దెబ్బకు ఆ రోడ్డు మీద పడిపోతే కన్నీళ్ళు వస్తాయని నేను చెప్తా ఉంటే దానికి దీనికి లింక్ ఏంటో అని అడుగుతున్నాడు మరలా నన్ను. యేసు ప్రభు చెప్పిన ఉపమానం, ఒక అతను పొలంలో గోధుమలు విత్తేసి వచ్చాడు. గోధుమలు విత్తేసి వచ్చాడు. మీరేమనుకోనంటే చెప్తా. ఎలా విత్తుంటాడు? ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలిపే సొలిపే ఉంటుందని ఇత్తుంటాడు. ఇంతే కదా. అది అంట్లు తోమేటప్పుడు చేయండి ఆ పని, ఆ మాట. బట్టలు ఉతికేటప్పుడు పాడండి, ఆ పాట బాగానే ఉంటుంది. కానీ వాక్యం అనేది ఒకటి ఉంది, అది చాలా ప్రాముఖ్యం. మన జీవనోపాధి నిమిత్తం, మన అవసరాల నిమిత్తం, మన దైనందిన జీవితంలో ఎన్నో కార్యక్రమాలు చేపడతా ఉంటాం. చేపట్టే ప్రతి పని ప్రార్థనాపూర్వకంగా చేయాలి. రెండు, దానికి కాస్త కన్నీరు జోడించండి, వెంటనే నా తండ్రి రెస్పాండ్ అవుతారు. అందుకే వాక్యం అంటుంది, కన్నీటితో పిడికెడు విత్తనాలు విత్తేవాడు సంతోష గానాలతో. ఒకడు తన పొలంలో గోధుమలు విత్తేసి వచ్చేసాడు. విత్తేసి వచ్చి దుబాయ్ దుప్పటి కప్పుకొని పడుకున్నాడు. ప్రార్థన లేదు, ఏమీ లేదు. ఉదయాన్నే సంతోషంగా వెళ్ళి చూస్తే గోధుమలతో పాటు పెరుగున్నాయి. ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి? అసలు గోధుమలు తీసుకెళ్ళేటప్పుడు ప్రార్థన చేసి తీసుకెళ్ళాలి. ప్రభువా, ఇదిగో నాయనా, ఇదిగో నా జీవనోపాధి ఇదే ప్రభువా, నా దగ్గర ఉన్నది పిడికిడి విత్తనాలే, బస్తాలు బస్తాలు లేవు, టన్నులు కొద్దీ లేవు నా దగ్గర ఉన్నదే, చెప్పండి, ఉన్నదే పిడికెడు విత్తనాలు. ఈ పిడికెడు విత్తనాలు విత్తుతున్నాను ప్రభువా, కన్నీరు జోడించు దానికి. నా ప్రభు వెంటనే స్పందిస్తాడు. ప్రార్థన లేకుండా విత్తేసి వచ్చాడు. విత్తేసి వచ్చి మౌనంగా నిద్రపోయాడు.
వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసుకోవాలి, చేసి వచ్చిన తర్వాత ప్రార్థన చేసుకో. నేనున్నాను, సభకి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసుకుని వెళ్తా. వర్తమానం అయిపోయి వెళ్ళిపోయిన తర్వాత వెంటనే ఎంత అలసిపోయినా సరే, రాత్రుల్లో ఎంత అలసిపోయినా సరే, లేదా రాత్రంతా నాకు ప్రయాణం ఉందనుకోండి, కారు ఎక్కిన వెంటనే స్తోత్రాలు చెప్తా ఉంటే, ప్రభువా రెండున్నర గంట వాక్యాన్ని విత్తేసి వచ్చాను. ఏ సాతానుగాడు ఆకాశ పక్షులతో పోల్చబడిన ఏ సాతానుగాడు ఆ వాక్యం అనే విత్తనాలు వాళ్ళ హృదయాల నుంచి ఎత్తుకెళ్ళిపోకుండా, ఏ ఐహిక విచారాలు ఆ విత్తనాలు ఎదగకుండా తొక్కేయకుండా అని ఇవన్నీ చెప్పి ప్రభువా స్తోత్రం స్తోత్రం ప్రార్థన చేసుకుని అలా ఆ మగన్నుగా పడుకుని పోదు. ఒక సేవకునిగా నా బాధ్యత అది. మరి మీరు కూడా మీ దైనందిన జీవితాలు మీరు ఏమి చేస్తున్నారో ఆ చేసే ప్రతి పనికి ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ఆ ప్రార్థనతో కాస్త కన్నీరు గనక జోడిస్తే, యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం, యెషయా గ్రంథం ముప్పై ఎనిమిది నాలుగు నుంచి ఆరు వరకు తీసిన వాళ్ళందరూ కలిపి చదివేయడమే. యెహోవా వాక్కు యెషయాకు ప్రత్యక్షమై ఆ, నీవు కన్నీళ్లు విడుచుట. చూడు, మొట్టమొ మీరు మీరు బైబిల్లో గమనించండి, ఎక్కడెక్కడైతే భక్తులు కన్నీరు కార్చున్నారో మొట్టమొదటగా దేవుడు దాన్ని చెప్పేవాడు. యోషియా, యోషియా, అట్లా నీవు కన్నీరు కార్చడం నేను. ఎందుకంటే మన కన్నీళ్లు చూస్తే నా దేవుడు ఏమాత్రం కఠినంగా ఉండే దేవుడు కాదు. వెంటనే ఆయన మనస్సు మార్చుకుని ఇప్పుడైనా ఉపవాసం ఉండి కన్నీరు, యోవేలు ఏమంటారు? జస్ట్ ఉపవాసం ఉండమనలేదు, ఇప్పుడైనా సరే మీరు ఉపవాసం ఉండి కన్నీళ్లు విడవండి. తాను తలంచిన కీడు చేయ ఉద్దేశించున్నాడు, అది చేయకుండా అత్యంత దీర్ఘశాంతము కలిగిన దేవుడు మీ ఎడల వాత్సల్యాన్ని చూపునుగాక.